వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మరియు బీఆర్ఎస్ ప్రముఖులతో కలిసి రజతోత్సవ సభ స్థలాన్ని పరిశీలించిన ఎంపి రవిచంద్ర.
మరణించిన ఇరవై ఏడు మంది భారతీయులకి నివాళిగా ముందు ఒక రెండు నిమిషాలు అందరం కూడా లేచి మౌనం పాటించి ఆ తర్వాత మిగతా కార్యక్రమం చేస్తాం. Thank you. Silence, silence please, మౌనం దయచేసి. హృదయపూర్వకంగా నమస్కారాలు. పెద్దలు, మాన్యులు, టిఆర్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఆనాడు ఇరవై నాలుగు సంవత్సరాల కిందట ఒక ఉద్యమ సంస్థగా ఏర్పడి తర్వాత పద్నాలుగు సంవత్సరాల పాటు తెలంగాణ ప్రజలని ఎక్కడికక్కడ సమీకరిస్తూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకతను జాతీయ రాజకీయ వ్యవస్థకు అట్లాగే దేశంలోని వివిధ సమూహాలకు ఎప్పటికప్పుడు పద్నాలుగు సంవత్సరాల ఉద్యమ కాలంలో వివరిస్తూ ప్రతి సమస్య మీద పోరాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన విధంగా బోధించు, సమీకరించు, పోరాడు అనే ఆ పోరాట తత్వాన్ని, ఆ బాధ్యతని అద్భుతంగా నిర్వహిస్తూ తెలంగాణ ప్రజల గొంతుకగా ఇవాళ దేశం మొత్తంలో కూడా గుర్తింపు తెచ్చుకున్న పార్టీ టిఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్. అదేవిధంగా తెలంగాణ ప్రజల గుండె ధైర్యం ఈ గులాబీ జెండా అనే మాట నేను మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు ప్రతిపక్ష పార్టీగా ఎన్నో రాజకీయ సంస్థలు, ఎన్నో ఉద్యమ సంస్థలు పుట్టినాయి, అదే స్థాయిలో మాయమైపోయినాయి. కానీ ఒక అధికార పార్టీగా, ఉద్యమ పార్టీగా, ప్రతిపక్ష పార్టీగా ఇన్ని పాత్రల్లో ఇరవై ఐదేళ్లు పూర్తి చేసుకొని, ఇరవై నాలుగేళ్లు పూర్తి చేసుకొని ఇరవై ఐదవ సంవత్సరంలో అడుగు పెడుతున్న విశిష్టత టీఆర్ఎస్ పార్టీకి ఉన్నది. తెలుగు రాష్ట్రాలు రెండు చూస్తే రెండు పార్టీలు మాత్రమే విజయవంతంగా రెండున్నర దశాబ్దాలు గడిపిన పార్టీలు, రెండున్నర దశాబ్దాలు నిలదొక్కున్న పార్టీలు రెండు మాత్రమే స్వాతంత్రానంతరం పుట్టిన పార్టీలు. అందులో మొదటిది ఎన్టీ రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ అయితే, రెండవది మా నాయకుడు, మనందరి నాయకుడు పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర సాధనే లక్ష్యంగా హిమాలయాల స్థాయికి తెలంగాణ అస్తిత్వాన్ని తీసుకుని కూడా హైదరాబాద్లోని తెలంగాణ భవన్ వైపే పోతా ఉన్నారు. ఒక జనతా గ్యారేజ్ మాదిరిగా హైడ్రా బాధితులైనా, మూసీ బాధితులైనా, లగచర్ల బాధితులైనా, సెంట్రల్ యూనివర్సిటీలో జరిగిన ధనదాహానికి బలైన అక్కడి విద్యార్థులైనా అందరు కూడా వరుసగట్టి ఈ గులాబీ జెండా మాత్రమే తెలంగాణకు న్యాయం చేస్తుంది అనే పద్ధతుల్లో తిరిగి మళ్ళీ ఒక్కసారి.
ప్రెస్ మీట్ లో అన్న చెప్పే అంశాలు ప్రెస్ మిత్రులకు తెలియాలి. మీరు దయచేసి క్రమశిక్షణతో ఉండాలి.